హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కారప్పొడి అండి. ఈ కారప్పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఎండుమిర్చిని ఇలా తీసుకోవాలండి, తొడుములు తీసుకొని తరువాత వీటిని మధ్యకు తుంపుకోవాలండి. వీటిని ఇలా మధ్యకి ఇట్లా తుంపుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చిని ఇలా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ధనియాలు వేసుకోవాలండి. ధనియాలను కూడా ఇలా వేయించుకోవాలి. ధనియాలు ఎండుమిర్చి ఇలా వేగాక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. నేను కొంచెం వేసానండి కరివేపాకు. కరివేపాకు కారం కాదు కాబట్టి కొంచెమే వేసాను. తరువాత జీలకర్ర కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులోనే. ఈ మొత్తం ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లి పొట్టు తీయని అవసరం లేదు, అలా వేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. ఇలా మిక్సీ పట్టుకోవటమే, అంతేనండి. ఎంత టేస్టీ అయినా కారపొడి రెడీ అండి. మేమైతే నల్ల కారం అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.